అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని బొప్పాయి రైతుల సమస్యలపై కోడూరులో సిఐటియు ఆఫీసులో శనివారం ఉదయం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు.
నా పేరు ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు అన్నమయ్య జిల్లా కోడూరు సిఐటియు కార్యాలయంలో బొప్పాయి రైతుల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి చంద్రశేఖర్ సిఐటియు జిల్లా అధ్యక్షులు, అట్లే మణి అన్నమయ్య జిల్లా రైతు సంఘం నాయకులు, అట్లే రైతులు ఆదినారాయణ గారు, సుబ్బరాజు గారు, ఇతర మిత్రులు రైతులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ప్రధానంగా ఈరోజు సమావేశంలో చర్చించాం. అన్నమయ్య జిల్లా కోడూరు, రాజంపేట, చిట్వేలు ఈ ప్రాంతంలో బొప్పాయి రైతులు జరుగుతున్న అన్యాయం గురించి, బొప్పాయి రైతులు జరుగుతున్న మోసాన్ని గురించి ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం, ఇక్కడ జరుగుతున్న మధ్య దళారులు ఎవరైతే ఉన్నారో ఈ దళారుల యొక్క సిండికేట్ మొత్తం రైతులను మోసం చేస్తుంది. అందుకని దళా ఈ మధ్య దళారుల యొక్క సిండికేట్ను అరికట్టమని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. అట్లే రైతులకు బొప్పాయికి సంబంధించి విత్తన దశ నుంచి కాయ అమ్ముకునే దశ వరకు మధ్యలో అనేక దశలు ఉన్నాయి. ఈ అన్ని దశల్లో కూడా రైతు మధ్య దళారి చేతిలో ఒక కీలుబొమ్మలాగా మారిపోయాడు. విత్తనం మధ్యదారులే ఇస్తాడు, మొక్క మధ్యదారే ఇస్తాడు, కొనుగోలు దగ్గర మధ్యదారే ఉంటాడు, తూకం దగ్గర సూటి పేరుతో వసూలు చేస్తాడు, తక్కువ ధర నిర్ణయిస్తాడు. ఆ రకంగా ప్రారంభం నుంచి ముగింపులో అన్ని దశల్లో మధ్య దళారి చేతిలో రైతు మోసపోతున్నాడు. దీన్ని అరికట్టమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. వ్యవసాయ శాఖ ఉంది, హార్టికల్చర్ శాఖ ఉంది, అట్లా మొత్తం పెద్ద ప్రభుత్వ యంత్రాంగం ఉంది. వీళ్ళెవరూ కూడా రైతులకు జరుగుతున్న మోసాన్ని అరికట్టడం మా బాధ అని చెప్పేసి అనుకోవట్లేదు అనేది మాకు అనిపిస్తుంది. అందుకని ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారిని పోయిన జూలై ఆగస్టు మాసాల్లో జిల్లా కలెక్టర్ గారు చాలా మంచి చొరవ ప్రదర్శించారు. రైతులకు నిర్దిష్ట నిర్ణయం చేసి ధరలు నిర్ణయించారు, అమలు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. సరే, అంత ఎఫెక్టివ్గా అమలు కాలేదు, అది వేరే విషయం. కానీ కొంత ఎఫర్ట్ చేశారు జిల్లా కలెక్టర్ గారు అనేది రైతుల నుంచి వచ్చినటువంటి అభిప్రాయం. మంచిది, అభినందిస్తున్నాం. అయితే కనీసం రెండు వేల ఇరవై ఐదు అమ్మకం సందర్భంగా మోసపోయారు. రేపు రెండు వేల ఇరవై ఆరులో కూడా ఇది రిపీట్ కాకుండా ఉండాలంటే ఇప్పుడు విత్తనాల సమయం ఇది, మొక్కలు పెంచుతూ ఉన్నారు. ఈ మొక్కలు పెంచే సమయంలో ప్రభుత్వం జోక్యం చేసుకొని నాణ్యమైన విత్తనాలు ఇప్పుడు ప్రైవేట్ వ్యాపారుల చేతిలో ఈరోజు మొత్తం కీలకంగా ఉన్నాయి. ఈ విత్తనాలను ప్రభుత్వం చేతిలోకి తీసుకోవాలి. ప్రభుత్వ వ్యవసాయ శాఖ, హార్టికల్చర్ అధికారులు జోక్యం చేసుకుని నాణ్యమైన విత్తనాలను రైతులకు అందించడం కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఆ రకంగా విత్తన దశలోనే, మొక్క దశలోనే ప్రభుత్వం జోక్యం చేసుకుని బొప్పాయి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.